kamareddy మండలంలోని చిన్నమల్లారెడ్డి గ్రామానికి చెందిన congressparty సీనియర్ నాయకులు రాజాగౌడ్ మాట్లాడుతూ congressparty రాష్ట్ర అధ్యక్షులు revanthreddy 2023 సంవత్సరంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పాదయాత్ర నిర్వహించారు. అందులో భాగంగానే kamareddy నుంచి రాజంపేటకు పాదయాత్ర ద్వారా రావడం జరిగింది. రోడ్డుకి ఉన్నటువంటి ఎస్సీ ఇండ్లను చూసి చలించి వారిని పలకరించి మీరు ఈ ఇళ్లలో ఉండద్దమ్మా, ఈ ఇంట్లో ఉంటే వర్షాకాలానికి కూలిపోయే పరిస్థితి ఉందని, మీరు వెంటనే వేరే ఇంట్లో రెంట్కు ఉండండి అని తెలిపారు. నేను త్వరలోనే తెలంగాణ రాష్ట్రానికి సీఎం కాబోతున్నాను. నేను సీఎం కాగానే చిన్నమల్లారెడ్డితో లక్ష్మీ, రాజమండ్లకు ఇల్లు కట్టిస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, OBC ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ ఆధ్వర్యంలో మంజూరైన ఇళ్లకు భూమి పూజ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట నిలబెట్టుకున్నాడు. ప్రతిపక్షాలకు ఏ పని లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఈ 5 ఏళ్లు సీఎం కాదు, రాబోయే 5 సంవత్సరాలు మొత్తం 10 సంవత్సరాలు సీఎం రేవంత్ రెడ్డి ఉంటాడని ఆశాభావం వ్యక్తం చేశారు.
కూడా ఇంకా కిరాయికే ఉంటున్నా, మొన్నటిదాకా కూడా రాలేదు, లేట్ అయింది. ఇప్పుడు thanks వచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ. షబ్బీర్ సార్కి, రేవంత్ సార్కి ధన్యవాదాలు.
ఈసారి ఇందిరమ్మ ఇప్పించే బాధ్యత నాదమ్మా. ఏం పేరు నీ పేరేం పేరు? లక్ష్మి. మంచిది, మంచిది తల్లి. ఈసారి నీకు ఇందిరమ్మ ఇప్పించే బాధ్యత నాదమ్మా. ఏం పేరు నీ పేరేం పేరు? లక్ష్మి. మంచిది, మంచిది తల్లి.
ఇల్లు బాగలేదన్నా గిట్ల మా పరిస్థితి గిట్ల ఉందని చెప్తే, సరే అమ్మా ఎవరేం చేయలేరంటే, ఎవరేం మీరు చేయలేరు సార్ అంటే, సరే ఇల్లు ఉండకమ్మా కూలిపోయింది కదా, నువ్వు వేరే ఇంట్లో ఉండు, సరే నేను వచ్చినా కదా, నేను స్వయంగా నేను సీఎం అయితే స్వయంగా ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చిండు సార్. రేవంత్ అన్నకు ధన్యవాదాలు సార్.
మల్లారెడ్డి రాజాగౌడ్ నా పేరు. మా missus market committee chairman. Revanth అన్న పాదయాత్రలో భాగంగా చిన్నమల్లారెడ్డి గ్రామంలో పోతూ రాజంపేట పోతున్న పాదయాత్రలో మా ఎస్సీ వాడ ఇండ్లను కలిసి తిరిగి ఒక ఇంటి పూర్తి కూలిపోయిన ఇంట్లోకి వచ్చి అమ్మ ఏమైందా అని అడిగితే ఇండ్లు కూలిపోయినాయి అనగానే బాధ చలించి బాగా ఇద్దరికి మాట ఇచ్చి ముగ్గురికి మాట ఇచ్చి నేను కట్టిస్తా అని మాట ఇచ్చిండ్రు. ఇద్దరు షబీర్ భాయ్, రేవంత్ అన్న ఇద్దరు కలిసి మాట ఇచ్చారు. అదే మాట మీద షబీర్ భాయ్ రేవంత్ అన్న సీఎం కాగానే ఒక నెలకే చిన్న మల్లారెడ్డిని యాద్ చేసి పొజిటింగ్లు కూడా చురుకు చురుకున అందరినీ ఆఫీసర్లను చిన్న మల్లారెడ్డి ముందు చిన్న కలెక్టర్ వచ్చిండు, జేసీ వచ్చిండు, అందరూ వచ్చి ముందాల ఇలా నీళ్లు సాఫ్ చేపించి ముగ్గు పోయించడం, పోస్టింగ్ ఇచ్చారు. ఎలక్షన్ చేయంగా ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు పోస్టింగ్ ఇచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి అన్నకు, షబీర్ భాయ్ గారికి ధన్యవాదాలు. సీఎం గారికి చిన్న మల్లారెడ్డి ధన్యవాదాలు. ఇచ్చి నిలబెట్టుకున్న రేవంత్ అన్నకు ధన్యవాదాలు. నేను చిన్న మల్లారెడ్డి రాజాగౌడ్ నా పేరు. మా missus market committee chairman. Revanth అన్న పాదయాత్రలో భాగంగా చిన్నమల్లారెడ్డి గ్రామంలో పోతూ రాజంపేట పోతున్న పాదయాత్రలో మా ఎస్సీ వాడ ఇండ్లను కలిసి తిరిగి ఒక ఇంటి పూర్తి కూలిపోయిన ఇంట్లోకి వచ్చి అమ్మ ఏమైందా అని అడిగితే ఇండ్లు కూలిపోయినాయి అనగానే బాధ చెలించి బాగా ఇద్దరికి మాట ఇచ్చి ముగ్గురికి మాట ఇచ్చి నేను కట్టిస్తా అని మాట ఇచ్చిండ్రు. ఇద్దరు షబీర్ భాయ్, రేవంత్ అన్న ఇద్దరు మాట ఇచ్చారు. అదే మాట మీద షబీర్ భాయ్ రేవంత్ అన్న సీఎం కాగానే ఒక నెలకే చిన్న మల్లారెడ్డిని యాద్ చేసి పొజిటింగ్లు కూడా చురుకు చురుకున అందరినీ ఆఫీసర్లను చిన్న మల్లారెడ్డి ఉంది, చిన్న కలెక్టర్ వచ్చిండు, జేసీ వచ్చిండు, అందరూ వచ్చి ముందాల ఇలా నీళ్లు సాఫ్ చేయించి ముగ్గు పోయించడం, పోస్టింగ్ ఇచ్చారు. ఎలక్షన్ చేయంగా ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు పోస్టింగ్ ఇచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి అన్నకు, షబీర్ భాయ్ గారికి ధన్యవాదాలు. ధన్యవాదాలు. నిలబెట్టుకున్న రేవంత్ అన్నకు ధన్యవాదాలు. మా రేవంత్ అన్న మీద దేనికి జనకకుండా ప్రతిపక్ష పార్టీలు ఓర్వ జాలక రేవంత్ అన్న ఇంత చేస్తుండే, పగడ్బందీగా చెప్తుండే, ఇంత అప్పులు ఉన్నాయని స్వచ్ఛందంగా చెప్పిండు. ఆర్టీసీ వాళ్ళకు గుర్తా మొన్న స్వచ్ఛందంగా మరి తెలంగాణను ఏం చేద్దాం, ఈ సమ్మెను మీరే ఆపాలి, ఏదున్నా మీకు చెప్తున్నా, అది ఏదున్నా తెలంగాణ ఖరాబ్ అయితే చేసిన అప్పులకు మిత్తేలే కట్టుకపోతున్నా, ఇప్పుడన్నా మనమే ఆలోచన చేసి తెలంగాణను ముందుకు తీసుకుపోవాలని నేను కష్టపడుతున్న 6 కాలాలు 24 గంటలు అని చెప్తూ ఆర్టీసీల సమ్మెను విమర్శ చేసిండు. అదాన్ని కూడా ధన్యవాదాలు అన్నగారికి. ఏదున్నా ముఖం ముందట చెప్తుండు, చెప్పి చేస్తుండు, ఒకటి ఒకటి చేస్తుండగా ప్రతిపక్షాలు ఓర్వజాలక ఇది అది అని తనను ఒంటిగా ఏదేదో మాట్లాడుతుర్రు. అదంతా వేస్ట్ మాటలు. రేవంత్ అన్న ఇంకా ముందుకు పోయి ఇంకొక 5 సంవత్సరాలు ఖచ్చితంగా పరిపాలన చేస్తాడని మా నమ్మకం అనేది.